Nellore సిటీపై కన్నేసిన ఆశావాహులు, అనిల్ను మార్చడంతో తెరపైకొస్తున్న కొత్త పేర్లు చంద్రశేఖర్ రెడ్డి, ప్రశాంతిరెడ్డి, రూప్ కుమార్, ముక్కాల. సీటు ఎవరిని వరిస్తుందనే టెన్షన్లో చోటా నాయకులు. అనుకున్నది ఒకటి అయ్యింది ఇంకొకటి అన్నట్లు నెల్లూరు సిటీ ఎమ్మెల్యే అనిల్ కుమార్ ఆశలు అడియాసలయ్యాయి. తాను నెల్లూరు సిటీ నుంచే పోటీ చేస్తానని గతంలో పలుమార్లు చెప్పుకుంటూ వచ్చిన అనిల్ కు వైసీపీ హైకమాండ్ హ్యాండ్ ఇచ్చింది. సిట్టింగ్ స్థానం నుంచి నరసరావుపేటకు బదిలీ చేసింది. ఎంపీ స్థానం నుంచి పోటీ చెయ్యాలని సూచించింది. సిట్టింగ్ స్థానం ఖాళీ కావడంతో దీన్ని ఎవరికి కేటాయించాలనే సందిగ్ధంలో అధిష్టానముంది. మరోవైపు ఆశావాహుల పోరు అధికంగా ఉన్న ఈ స్థానం అభ్యర్థి ఎంపిక పార్టీకి కత్తి మీద సాములా మారింది. ఈ నేపథ్యంలో జగన్ టీం ఆచితూచి అడుగులు వేస్తున్నట్లు తెలుస్తోంది. ఇదిలా ఉంటే నెల్లూరు నగరం స్థానంపై ద్వితీయ శ్రేణుల కన్ను పడింది. ఎవరికి వారే తమకు సీటొస్తుందనే ధీమాతో ఉన్నారు. ఈ కోవలోనే ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి, వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి, రూప్ కుమార్ యాదవ్, ముక్కాల ద్వారకానాథ్ రంగంలోకి దిగారు. కృష్ణ చైతన్య విద్యా సంస్థల అధినేతగా ఉన్న చంద్రశేఖర్ రెడ్డి ఇటీవలి కాలంలో రాజకీయంగా ఎదుగుతున్నారు. వైసీపీ తరఫున తూర్పు రాయలసీమ ఉపాధ్యాయ నియోజకవర్గం నుండి ఎమ్మెల్సీగా ఎన్నికయ్యారు. ముఖ్యమంత్రి జగన్ వద్ద కూడా ఆయనకు మంచి పేరుంది. ఇక రాజ్యసభ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సతీమణి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి కూడా బరిలో నిలుచునే అవకాశం ఉంది. సిటీ స్థానాన్ని ఆశిస్తున్నారు. అయితే ఒకే కుటుంబం నుంచి ఇద్దరికి టికెట్ ఇచ్చే పరిస్థితి లేకపోవడం ఆమెకు మైనస్ కావచ్చు. ఒకవేళ వేమిరెడ్డి కుటుంబానికి మినహాయింపిస్తే మాత్రం ఆమెకు సీటు దక్కే అవకాశమూ లేకపోలేదు. మరోవైపు గతంలో ఎమ్మెల్యే అనిల్ కు వెన్నుదన్నుగా ఉన్న రూప్ కుమార్, ముక్కాల ద్వారకానాథులు కూడా సిట్టింగ్ స్థానంపైనే కన్నేశారు. ఈ ఇద్దరు బరిలోకి దిగే ఆలోచనలో ఉన్నారు. రెండుసార్లు అనిల్ ఎమ్మెల్యేగా గెలవడంలో రూప్ కుమార్ పాత్ర కీలకమైందనే చెప్పాలి. నియోజకవర్గ నాయకులను ఒక్కతాటిపైకి తెచ్చి అందరి సమన్వయంతో అనిల్ గెలుపుకు కృషి చేశారు. ఇక ముక్కాల ద్వారకానాథ్ కూడా ఆర్థికంగా బలమైన నాయకుడే. ఆయన కూడా నెల్లూరు నగర స్థానంపై ఆశతో ఉన్నారు. అధిష్టానానికి తమ బలాబలాలు చూపేందుకు సిద్ధమవుతున్నారు. తాము ఎన్నికల బరిలో దిగితే పార్టీకి ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయనే వివరించే ప్రయత్నంలో ఉన్నారు. అయితే వైసీపీ హైకమాండ్ మాత్రం ఆచితూచి అడుగులేస్తోంది. ద్వితీయ శ్రేణి నాయకులతో పాటు కార్యకర్తల అభిప్రాయ సేకరణ చేపట్టింది. నెల్లూరు సిటీ నియోజకవర్గంలో ఆయా నేతలకు ఉన్న పట్టు, ఇతర అంశాలను పూర్తి స్థాయిలో పరిగణలోకి తీసుకోనుంది. ఆ వివరాలన్నీ సేకరించి గెలుపు గుర్రాలకే టికెట్లు ఇవ్వాలనే నిర్ణయానికి వచ్చినట్లు సమాచారం. ఇప్పటికే ఐదు జాబితాలు విడుదల చేసిన జగన్ సర్కార్ మరికొన్ని రోజుల్లో ఆరో జాబితా రిలీజ్ చేయనుంది. ఆ జాబితాలో నెల్లూరు టికెట్ ఎవరికి వస్తుందనేది తేలనుంది. మారుతున్న రాజకీయ పరిణామాల నేపథ్యంలో ఎవరికి టికెట్ వరిస్తుందనే టెన్షన్ ఇటు లీడర్లలోనూ అటు క్యాడర్లోనూ నెలకొంది.